ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని బంగారుపేటకు వచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికి శాల్వా కప్పి సన్మానించారు. ఇటీవల కురిసిన వర్షాలకు నష్టపోయిన చేనేత కుటుంబాలకు బియ్యముతో పాటు నిత్యావసర వస్తువులను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా పంపిణీ జరిగింది. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ పేదల అభ్యున్నతే లక్ష్యంగా ముందుకు వెళ్తుందన్నారు. వైసీపీ పాలనలో అమలు కాని సంక్షేమ పథకాలు, చేసిన అన్యాయాలపై పలు విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో AMC chairman Punugoti Viswanath, Padmashali corporation director Sriram Das Gangadhar, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు అవ్వారు సత్యనారాయణ, వెంకటగిరి డక్కిలి మండలాల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, జనసేన కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్ తో పాటు కూటమి నాయకులు ఉన్నారు.
పోరాటాన్ని ముందుకు సాగించి ముందుకు తీసుకుపోయిన గీతం మన వందే మాతర గీతం.
గవర్నర్ ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా పులికల రాజేశ్వరరావు గారికి, బీర రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా గంగాధర్ గారికి, కోటిరెడ్డి గారికి, సిఐ గారికి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి అవార్ సత్యం గారికి, మురుగా గారికి, చంద్రమౌళి గారికి, శ్రీనివాస్ గారికి, పత్రికా సోదరులు, సోదరి సోదరి మండలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఒకటో వార్డు అక్కలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మన వెంకటగిరి తుఫాన్ అంటూ వచ్చిందంటే ఫస్ట్ వాడికే ఎఫెక్ట్గా ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది. అయితే ప్రభుత్వం కూడా స్పందించి, ఎందుకంటే ఒక వర్షం వస్తే మగ్గాల గుంటలో నీళ్లు వచ్చేస్తాయి, వాళ్ళకి కొద్ది రోజులు పని ఉండదు. ఎందుకంటే వాళ్ళ పని చేసుకుంటే కానీ గడిచే పరిస్థితి ఉండదు. అందుకు దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు కూడా మీకు ప్రత్యేకమైన ఇది ఇవ్వాలనే నినాదంతో ఈరోజు మగ్గాల గుంటలో నీళ్ళు వచ్చి ఉంటాయి, వాళ్ళని ఆదుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు 50 కిలోలు రైసు, అదేవిధంగా షుగర్ 1 కిలో, ఆనియన్ 1 కిలో, అదేవిధంగా పొటాటో 1 కిలో, అదేవిధంగా పామాయిల్ కూడా 1 కిలో, ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే టోటల్గా మనకి ఉన్నటువంటి 15 వార్డుల్లో టోటల్గా 1603 మంది ఉన్నారు. అయితే 1472 మందికి ఆల్రెడీ సెలెక్ట్ వచ్చాయి. కొరవ కూడా 200 కూడా వస్తాయి.
ఎంతమందికి అయితే ఉన్నారో 1600 మందికి కూడా మనం ఇస్తా ఉన్నాం. ఎందుకంటే గత మన సర్వేలో వచ్చి మన వాళ్ళు 1600 ఇచ్చారు. అయితే టోటల్గా 1600 మంది ఉన్నారు కాబట్టి 1603 మందికి కూడా అందరికి ఇస్తా ఉన్నాం చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం మిమ్మల్ని ఒక ప్రత్యేకంగా మీకు ఏ కష్టం వచ్చినా ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గతంలో గత 5 సంవత్సరాలు పరిపాలన చూశారు మీరు. ఏ రోజైనా కానీ జగన్మోహన్ రెడ్డి మీకు ఏదైనా ఇట్లాంటి ఇచ్చినటువంటి కార్యక్రమం ఉన్నాయని అడుగుతా ఉన్నాను. ఆయన రాగానే ఒక 25,000 అన్నారు, అంతే సమర్పయామి. అదిగా తెలుగుదేశం ప్రతి ఒక్క దానిలో కూడా ఆదుకునే విధంగా ఉంటుంది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు అందరి కష్టాలు గుర్తించి పనిచేసేటువంటి నాయకుడు ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏ కుటుంబానికి కూడా అన్యాయం జరగకూడదు, మన ప్రభుత్వం ఆదుకోవాలా, అందరూ బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలు బాగా చదువుకుని ఈ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చి తేవాలనే కాన్సెప్ట్తోనే మన ముఖ్యమంత్రి రోజు అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో మన రాష్ట్రంలో ఎక్కడా పేదరికం లేనటువంటి రాష్ట్రంగా ఉండాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం కూడా తెలియజేస్తా ఉన్నాం. 2047కి మన రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండదు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దాన్ని కూడా ఉన్నటువంటి యూత్ అంతా కూడా చూస్తారు. 2047కి మన రాష్ట్రంలో పేదరికం లేనటువంటి రాష్ట్రంగా, ధనిక రాష్ట్రంగా ఉండబోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికోసం ఆయన అన్ని రకాల కష్టపడి ఈరోజు పనిచేస్తా ఉన్నాడు. దూరదృష్టితో ఆలోచించి పనిచేస్తా ఉన్నాడు. ఏది కూడా మన నాయకుడు ముందుగానే చెప్తాడు. రాబోయే దీని గురించి కూడా ముందుగానే ఆయన గ్రహించి చెప్తాడు. ఒకనొకప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీ అంటే అందరూ హేళన చేశారు. ఈ రోజు హైటెక్ సిటీ పరిస్థితి ఏంటి మీరు చూస్తా ఉన్నారు. అందుకని ఏది కూడా మన నాయకుడు దూరం చూస్తూ ఆలోచించి పనిచేస్తాడు. కాబట్టి ఈరోజు మళ్ళా మన రాష్ట్రం నిలబడి ఉందంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినాడు కాబట్టి ఈరోజు ప్రశాంతంగా ఉన్నారు. మరి గత 5 సంవత్సరాల్లో చేసినటువంటి అప్పులు ఈరోజు మనం కట్టలేక చనిపోతా ఉన్నాం. ఆయన చేసినటువంటి అప్పుల్ని ఆయన దేనికి వాడినాడు? అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా లేదు, ఎక్కడా రోడ్లే లేదు, ఎందుకు అప్పు చేశాడో తెలియదు. ఈరోజు ఆ అప్పుల్ని ఈ ప్రభుత్వం కట్టాల్సి వస్తా ఉంది. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు తెలివితేటల వల్ల ప్రధానమంత్రి పట్టుకుని ఈరోజు మనకి ఎక్కడా కూడా ఏ లోటు లేకుండా ఈరోజు మనకు పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎంత వాడు మీరు గుర్తుపెట్టుకోవాలి. టీవీలో రోజు వస్తూ ఉంటుంది, చూస్తూ ఉంటారు. మరి ఒక పక్క లోకేష్ బాబు, ఒక పక్క చంద్రబాబు నాయుడు కేంద్రంలోకి వెళ్ళి వాళ్ళని కలవడం, మనకి ఏమేమి కావాలో అన్ని చెప్పుకోవడం, తీసుకురావడం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా జరుగుతా ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇదంతా మీరు కూడా గుర్తుపెట్టుకొని ఎవరైతే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే అభివృద్ధి అవుతుందో మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకుని రాబోయే రోజుల్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనే మన రాష్ట్రం ఇంకా డెవలప్ అవుద్ది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన వెంకటగిరిలో తుఫాన్ ఎప్పుడు వచ్చినా కూడా మొట్టమొదటిగా ఎఫెక్ట్ అయ్యేది చేనేత కార్మికులు, చేనేత వర్గాలు. ఈ సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం కానీ సరుకుల సహాయం కానీ అందించాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారు రావడం మనకెంతో ఆనందదాయకం. అదేవిధంగా డిపార్ట్మెంట్ వారి తరఫున ఈరోజు ఎంఆర్ఓ గారి తరఫున ఈరోజు డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన తెలుగుదేశం కార్యకర్తలకి, పెద్దలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎప్పుడు చేనేత కార్మికులు కావచ్చు, ఏ ప్రోగ్రాం అయినా కూడా ఒకటో వార్డు నుంచే మన శాసనసభ్యుల వారు ప్రోగ్రాం స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా తెలుగుదేశాన్ని అభిమానించే కార్యకర్తలు, ఓటర్స్ ఉన్నారనేది సార్ యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుకనే ఇప్పుడు 15 సచివాలయాల నుంచి ఈ యొక్క డేటా తీసుకొని ఈరోజు ఈ ప్రోగ్రాం అనేది జరుగుతూ ఉంది. దానికి ఒకటో వార్డుని ఎంచుకోవడం అనేది విశేషం. దానికి మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు బీసీలంటే అభిమానించే నాయకుడిగా ఈరోజు చేనేత వర్గాలు కావచ్చు, ఇతరుల కళ మన పని మీద ఆధారపడే వృత్తుల వారు కావచ్చు, అందరికీ కూడా సహాయం చేయాలి అనే ఆలోచనతో ఈ యొక్క బియ్యం కానీ, ఈ పొటాటో కానీ, రైస్ కానీ, పామ్ ఆయిల్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదైతే మన ముఖ్యమంత్రి గారు చెప్పారో అది ఖచ్చితంగా మన బీసీలకు అందరికీ కూడా చేస్తారని చెప్పేసి అని విశ్వాసంతో మన ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు.
అదేవిధంగా మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత, చేనేత కళాకారుల ఆత్మ బంధువు, అదేవిధంగా మన కురుగుండ్ల రామకృష్ణ గారికి, అదే మార్కెటింగ్ కమిటీ చైర్మన్కు, పార్టీ అధ్యక్షులకు, ముఖ్యమైన తెలుగుదేశం నాయకులకు, 1వ వార్డు తెలుగుదేశం నాయకులకు, 2వ వార్డు తెలుగుదేశం నాయకులకు, మా ముందుండే చేనేత కళాకారుల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున వందనాలు. మనందరికీ తెలుసు, మనం ముందార్ తుఫాన్ మనకు చాలా తక్కువ ప్రభావం చూపింది. అటువారా నెల్లూరు నుంచి ఆ వైజాగ్ దాకా ఈ తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండింది. ఈ తుఫాన్ ప్రభావం మనకు తక్కువ ఉన్నా మన ప్రీతమ నేత, మన ఎమ్మెల్యే గౌరవనీయులు కురుగుండ్ల రామకృష్ణ గారు ఒక దైవ కార్యక్రమంలో బయట ఉన్న ఆయన వెంకటగిరిని ఆఫీసర్లందరినీ, ఎంఆర్ఓ అయితేనేమి, కమిషన్ అయితేనేమి, తెలుగుదేశం నాయకులు అయితేనేమి, అందరినీ కూడా వెంకటగిరి ప్రజలు తుఫానికి ఏ విధంగా ఉండారు, వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలా, వాళ్ళని ఏ విధంగా కాపాడాలా అని ఆ నుంచి ప్రతి ఆఫీసర్కు ఫోన్లు చేస్తూ, తెలుగుదేశం కార్యకర్తలకు ఫోన్లు చేస్తూ మంచి చెడ్లు కనుక్కుంటా ఉన్నాడు మన స్వామి. ఈ రోజు నేను తెలియజేస్తున్నా మీ అందరి తరఫున, 2019 నుంచి 2024 దాకా తుఫాన్లు వచ్చాయి. ఏ రోజైనా వైసీపీ గవర్నమెంట్ తుఫాన్ వచ్చిందని అంచనా వేయటం కానీ, మీకు చేనేత కళాకారులకు కానీ ఎవరికైనా ఒక్క బియ్యపు గింజ ఇచ్చినట్లు కానీ ఉందా నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తం మీద మన ప్రీతమ ముఖ్యమంత్రి తుఫాన్ ఎక్కడ జరిగిందో ముఖ్యమంత్రి అక్కడ పర్యటన చేశాడు. ఆయన పొలాల మధ్యలో తిరిగాడు. జగన్మోహన్ రెడ్డి లాగా హెలికాప్టర్ సర్వే చేయలే, నడిచి సర్వే చేసిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు. అటువంటి తెలుగుదేశం పార్టీ మేమందరిని ఆదుకునే పార్టీ, బీసీల పక్షపాతి పార్టీ, ముందుగా జనాల పక్షపాతి పార్టీ మన తెలుగుదేశం పార్టీ, మన కూటమి ప్రభుత్వం. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు కూడా, ఆయన కూడా పర్యవేక్షించాడు తూర్పు గోదావరి, ఉత్తర గోదావరి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ తుఫానికి చేనేత కళాకారుల కుటుంబాలు కొద్దిగా నీళ్లు గుంటలో వచ్చి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారని ఈ రోజు మనం సర్వే చేసి ఎంఆర్ఓ గారు, అదేవిధంగా చేనేత కళాకారుల డిపార్ట్మెంట్ DO గారు కానీ, టౌన్ అధ్యక్షుడు మన గంగాధరం అందరూ, మన ఎమ్మెల్యే గారు అందరూ పర్యవేక్షించి ఈ కుటుంబాన్ని సెలెక్ట్ చేసి మీ అందరూ కూడా ఈ బియ్యం, చక్కెర, పొటాటో, ఆనియన్, నూనె ఇవ్వడం జరుగుతుంది. అంటే పేదలను ఆదుకునే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని మరొకసారి తెలియజేస్తుంది.
కాబట్టి ఇంకైనా ఎప్పుడైనా ఏ పార్టీ అయినా అధికారంలో ఉండొచ్చు, ఏ పార్టీ అయినా పరిపాలన ఉండొచ్చు, పేద ప్రజలను ఆదుకునే ప్రభుత్వం కావాలా. అటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఈ రోజు ఖచ్చితంగా చెప్తున్నాం. దానికి ఇదే నిదర్శన. ఈ అవకాశం ఇచ్చిన
మరియు పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. అందరూ కూర్చోవాల్సిందిగా కోరుచున్నామండి. ఎవరి సీట్స్ ఉంటే అందరూ కూర్చోండి. కొంచెం కరెక్ట్గా సకాలంలో అందుతున్నాయి. రీసెంట్గా జరిగినటువంటి మెంతా తుఫాన్కి కొన్ని కొన్ని రకాలుగా అన్ని రకాలుగా పేదవారందరికీ సహాయం చేకూర్చాలని చెప్పి, ముఖ్యంగా చేనేత కార్మికులకి ఖచ్చితంగా సహాయం చేరాలని చెప్పే ఉద్దేశంలోనే ప్రభుత్వం తరపు నుంచి ప్రతి మండలంలో తహసీల్దార్ అధ్యక్షతన మరియు ఎమ్మెల్యే గారి అధ్యక్షతన పేదవాళ్ళందరికీ సరుకులు ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పి మాకు తెలియజేశారు. కాబట్టి ఆ విధంగానే మనము మన వెంకటగిరి మండలం నుంచి పేదలందరినీ మనం గుర్తించి లిస్ట్ పంపడం జరిగింది. కలెక్టర్కి కలెక్టర్ గారు కన్ఫర్మ్ చేసి మాకు లిస్టు పంపించారు. ఆ లిస్టు ప్రకారమే నిన్న మనకు మార్నింగ్నే ఈరోజు మార్నింగ్ అందరు రేషన్ షాపులన్నిటికీ రేషన్ రావడం జరిగింది. దాని ప్రకారంగానే మనం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ సక్సెస్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ వేదికకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియత ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ రేషన్ సరుకులు తీసుకెళ్తుందిగా కోరుచున్నాను. ఇంకొక ముఖ్యమంత్రి గారు మరియు కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం 15 రేషన్ షాపులు కవర్ చేయడం జరిగింది. ఈ 15 రేషన్ షాపులో ఉన్నటువంటి చేనేత కార్మికులు ఎవరైతే పేదవాళ్ళు ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ రైస్ 50 కేజీలు, షుగర్ 1 కేజీ, ఉల్లిపాయలు 1 కేజీ అండ్ పొటాటో 1 కేజీ, వంట నూనె 1 కేజీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడైతే లిస్ట్ చదువుతాము. ప్రతి ఒక్క